Friends, welcome to DMK ONGOLE BULLS YouTube channel. మీరు చూస్తున్న జత భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బెల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రావడం జరిగిందండి. ఈరోజు పందానికి కలసపాడు గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చే జత భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారి జత రావడం జరిగిందన్న కలసపాడు గ్రామానికి. కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చాయి జత.